హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే విద్యలో పెను మార్పులు, ఆరు నెలల్లోనే పాఠశాల విద్యలో గణనీయ ప్రగతి, మెగా డిఎస్సితో టీచర్ పోస్టుల భర్తీ, రికార్డు సృష్టించిన మెగా టీచర్ పేరెంట్ మీటింగ్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల్లోనే విద్యాశాఖలో గణనీయ ప్రగతి సాధించినట్లు తెలుగుదేశం పార్టీ పేర్కొంది. ఈ మేరకు తన ట్విట్టర్ ఖాతాలో ఓ పోస్టర్ను విడుదల చేసింది. తన మార్కు పాలనతో మంత్రి లోకేష్ గణనీయమైన మార్పు తీసుకువచ్చారని పేర్కొంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా ముఖ్యమంత్రి చంద్రబాబు మెగా డిఎస్సి ఫైలుపై సంతకం చేసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీ ప్రక్రియను ప్రారంభించినట్లు పేర్కొంది. ఇంకా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ఒక్కసారి చూద్దాం. ఇంటర్ విద్యార్థులకు బుక్స్, మధ్యాహ్న భోజనం. ఇంటర్ విద్యార్థులకు కూడా ఉచిత పుస్తకాలు, బ్యాగులు, మధ్యాహ్న భోజనం కూడా అందించాలని నిర్ణయించారు. దీని వలన రెండు లక్షల మందికి లబ్ధి చేకూరనుంది. రాజకీయ నేతల చిత్రాలు లేకుండా అకాడమిక్ క్యాలెండర్ను రూపొందించారు. ఫీజు రియంబర్స్మెంట్ అమలు పునరుద్ధరణ చేశారు. పాత విధానం అమలుతో తల్లిదండ్రులపై భారం తగ్గింది. విద్యాశాఖలో పథకాలకు మహోన్నతుల పేర్లు పెట్టాలని నిర్ణయించారు. నలభై వేల పాఠశాలల్లో ప్రశాంతంగా పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు నిర్వహించారు. మహిళలను గౌరవించేలా పాఠశాలల్లో మార్పులు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం పునరుద్ధరణ. గత ప్రభుత్వం రద్దు చేసిన ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం పునరుద్ధరణ చేశారు. ఎన్టీఆర్ విదేశీ విద్యా బకాయిలు ముప్పై మూడు కోట్లు విడుదల చేశారు. దీని ద్వారా ఆరు వందల నలభై మందికి ఆర్థిక వెసులుబాటు కలిగింది. గత ప్రభుత్వం హాస్టల్ విద్యార్థులకు బకాయి పెట్టిన నూట పది కోట్లు డైట్ ఛార్జీలు, ఇరవై పాయింట్ ఐదు రెండు కాస్మోటిక్ ఛార్జీలు విడుదల చేశారు. ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లకు రాష్ట్ర వాటాగా ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లను విద్యాశాఖ రిలీజ్ చేసింది. ఎస్ఎస్సి బోర్డు ద్వారానే పరీక్షలు. సిబిఎస్ఈ బోర్డు పరీక్షలకు పిల్లలు సన్నద్ధంగా లేకపోవడంతో ఎస్ఎస్సి బోర్డు ద్వారానే పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించారు. దీంతో విద్యార్థులకు ఊరట కలిగింది. జూనియర్ కాలేజీలలో ఏడు వందల మంది సిబ్బంది సేవలను పునరుద్ధరించారు. టీచర్లు బాత్రూంల ఫోటోలు తీసి అప్డేట్ చేయాలనే నిబంధనను రద్దు చేశారు. దీనితో టీచర్లపై తగ్గిన యాప్ల భారం తగ్గింది. ముప్పై ఐదు వేల కళాశాలల్లో ఆరు వేల రెండు వందల పది ఎంబీబీఎస్ సీట్ల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేశారు. పాఠశాలల్లో రాజకీయ జోక్యం నిషేధం. విద్యాలయాలలో ఏర్పాటు చేసే విద్యా కమిటీలలో రాజకీయ జోక్యం నిషేధిస్తూ ఆదేశాలు ఇచ్చింది. పాఠశాల ఆరోగ్య కార్యక్రమం కింద పద్దెనిమిది ఏళ్లలోపు విద్యార్థులకి ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. దేశంలో ఎక్కడా ఎప్పుడూ లేని విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఘనంగా జరిపారు. నలభై నాలుగు వేల ప్రభుత్వ పాఠశాలల్లో కోటి ఇరవై లక్షల మంది పాల్గొన్న మెగా కార్యక్రమం ఓ రికార్డు సృష్టించింది. ఇలా ఆరు నెలల్లోనే విద్యాశాఖలో గణనీయమైన మార్పులను కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినట్లు టీడీపీ ఆ పోస్టర్లో వివరించింది. నెక్స్ట్ న్యూస్, వర్సిటీలను సరస్వతి నిలయంగా మార్చే దిశగా అడుగులు. భ్రష్టుపట్టిన వ్యవస్థను గాడిలో పెట్టడమే లక్ష్యంగా చర్యలు. ఉపాధి కల్పనే లక్ష్యంగా ఉన్నత విద్యలో సంస్కరణలు. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ పరిశోధన ప్రమాణాలకు పెద్దపీట. ఆరు నెలల్లోనే అనూహ్య మార్పులకు మంత్రి లోకేష్ శ్రీకారం. వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఉన్నత విద్యామంత్రి అయిన వ్యక్తి రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి అయితే ఎలా ఉంటుందో ఆచరణాత్మకంగా చూపిస్తున్నారు రాష్ట్ర విద్యా, IT, electronic శాఖ మంత్రి నారా లోకేష్. విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఆరు నెలల్లోనే ఉన్నత విద్యారంగంలో సమూల ప్రక్షాళనకు నడుం కట్టారు నారా లోకేష్. రాబోయే ఐదేళ్లలో విద్యా వ్యవస్థను దేశానికే ఆదర్శంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతున్నారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఆరు నెలల్లోనే పరిశోధన ప్రమాణాల మెరుగుదలకు పెద్దపీట వేస్తూ విప్లవాత్మక మార్పుకు శ్రీకారం చుట్టారు. రాష్ట్రంలోని అన్ని విశ్వవిద్యాలయాలకు ఏకీకృత చట్టం అమలుకు కసరత్తు ప్రారంభించారు. విశ్వవిద్యాలయాలలో ఏళ్ల తరబడి ఖాళీగా ఉన్న సుమారు మూడు వేల మూడు వందల పోస్టుల భర్తీకి రూట్ మ్యాప్ రూపొందించారు. అనుసంధాన్ ప్రాజెక్ట్ కింద పరిశోధనల ప్రోత్సాహకానికి ఐదు విశ్వవిద్యాలయాలను గుర్తించారు. యూనివర్సిటీలో విద్యాభ్యాసం పూర్తి చేసి బయటకు వచ్చే ఏ విద్యార్థి నిరుద్యోగిగా ఉండ ఉండరాదన్న లక్ష్యంతో సరికొత్త విద్యా వ్యవస్థకు నడుంగట్టారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి పరిశ్రమల అవసరాలు, సామాజిక అవసరాలకు అనుగుణంగా పాఠశాలల్లో మార్పులు చేసేందుకు వేగంగా ఏర్పాట్లు చేస్తున్నారు. నెక్స్ట్ న్యూస్, గ్రూప్ వన్కు ఒకటి ఇష్టు వంద నిష్పత్తి అమలు చేయాలి ఎమ్మెల్సీ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, గ్రూప్ వన్ ప్రిలిమినరీ నుంచి మెయిన్స్కు ఒకటి ఇష్టు వంద నిష్పత్తి చొప్పున అభ్యర్థులను ఎంపిక చేసి మరోసారి ఫలితాలు విడుదల చేయాలని ఎమ్మెల్సీ లక్ష్మణరావు కోరారు. ఈ మేరకు మంగళవారం విజయవాడలోని కార్యాలయంలో APPSC చైర్పర్సన్ అనురాధను కలిసి వినతిపత్రం సమర్పించారు. నెక్స్ట్ న్యూస్, ఇరవై ఎనిమిదిన వికసిత్ భారత్ మెగా జాబ్ మేళా. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఇరవై ఎనిమిదిన వికసిత్ భారత్ మెగా జాబ్ మేళాను నిర్వహించనున్నట్లు ఎంపీ కేశినేని శివనాథ్ తెలిపారు. విజయవాడ కలెక్టరేట్లో మంగళవారం జాబ్ మేళా పోస్టర్ను ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ అధికారులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ వచ్చే శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు విజయవాడ మొగల్రాజ్పురంలోని వీరమాచినేని పద్దయ్య సిద్ధార్థ పబ్లిక్ స్కూల్ ప్రాంగణంలో మెగా జాబ్ మేళాను నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జాబ్ మేళాను నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఎస్ఎస్సి, ఇంటర్, ఐటీఐ, డిప్లొమా, ఏదైనా డిగ్రీ, బీటెక్, పీజీ పూర్తి చేసిన వారు అర్హులని, మేళాలో వివిధ కంపెనీలు పాల్గొంటున్నాయని చెప్పారు. యాభైకి పైగా సంస్థలలో మూడు వేల వరకు ఖాళీలు ఉన్నాయన్నారు. ఔత్సాహిక అభ్యర్థులు వికసిత్ జాబ్ కామ్లో జాబ్ మేళా లింక్లో తమ పేరును రిజిస్టర్ చేసుకోవాలన్నారు. పూర్తి వివరాలకు కింద ఇచ్చిన నంబర్లకు ఫోన్ చేయవచ్చని ప్రాజెక్ట్ డైరెక్టర్ కె లచ్చారావు తెలిపారు. ఇందుకు ఎలాంటి రుసుము చెల్లించనవసరం లేదని తెలిపారు. డిఆర్డీఏ పీడీ కె శ్రీనివాసరావు, జిల్లా స్కిల్ డెవలప్మెంట్ అధికారి ఎస్ శ్రీనివాసరావు, ఎల్డిఎం కె ప్రియాంక తదితరులు పాల్గొన్నారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.